Hi, welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్. నా ప్రయత్నం కూడా అది ఎప్పుడు చేస్తుంటాను. నా వల్ల ఎవరికో ఏదో ఒకటి మంచి జరిగిందంటే I'm happy. ఈ రోజుల్లో చాలామంది ఇబ్బంది పడేది ఏంటంటే ఫైనాన్షియలీ 10,000 జీతం ఉన్నవాడు కూడా నెలకు 3-4 వేలు ఈఎంఐ కడుతున్నాడు. అవసరమా? 10,000లో 3-4 వేలు ఈఎంఐ కడితే ఇంట్లో ఎలా గడుస్తుంది ఇల్లు? 6,000 ఏం గడుస్తుంది? ఈ రోజుల్లో 500 ఇప్పుడు మనం ఖర్చు పెడితే గంటలో అయిపోతుంది. అదే నెలకు 10,000 సంపాదించి 3-4 వేలు ఈఎంఐ కడితే ఏం బాగుపడతాం? కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే మనం 10,000 జీతంలో ఈఎంఐ ఏదైనా ఫోనే కొనుక్కుంటున్నారు, కాస్ట్లీ కాస్ట్లీ ఫోన్ అవసరమా? ఫోన్ కొనేసి అక్కడ ఈఎంఐ కట్టలేక, ఇట్లా ఫ్యామిలీ రన్ చేయలేక డిప్రెషన్లో పోయి చాలా ఏమేమో అనర్థాలు అయిపోతున్నాయి. అందుకని అవసరం లేదు. మీరు ప్యాసివ్ ఇన్కమ్ ఏదైనా వేరే ఇన్కమ్ ప్రయత్నించండి. ఈ రోజుల్లో చాలా ఆన్లైన్లో చాలా ఇప్పుడు for example digital marketing, graphic designing అలాంటివి ఆన్లైన్లో చాలా ఫ్రీ కోర్సెస్ చాలా వచ్చాయి. అవి చూడండి. ఇప్పుడు మీకు ఎక్కడైనా వర్క్ చేస్తున్నారు, 10,000 జీతం వచ్చింది, ఇలాంటి కోర్సెస్ మీరు ఫ్రీగా ఆన్లైన్లో నేర్చుకొని ఇంకా ఎక్కువ ఒక 10,000 15,000 వచ్చిందనుకోండి, అప్పుడు ఎలా? అప్పుడు తీసుకోండి, మీరు ఫోన్ కొనుక్కోండి, అది కూడా దాని తగ్గట్టే మీరు ఒక ప్రణాళిక వేసుకోండి. ఇప్పుడు 100%లో 50% ఇంటి సరుకులకి దానికి దీనికి, ఒక 30% వచ్చేసి మీరు ఏవైనా ఈఎంఐ అవి ఇవి కట్టడానికి, ఒక 20% సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు ఒక పర్సన్ పూర్ ఉన్నాడంటే వాడు ఏం చేస్తాడు? సేవింగ్స్ గురించి ఆలోచన చేస్తాడు. అదే ఒక రిచ్ పర్సన్ ఇన్వెస్ట్, ఆ డబ్బుని ఎలా రెట్టింపు చేయాలి ఇన్వెస్ట్ చేస్తాడు. అది 20% ఇన్వెస్ట్ చేయడానికి ఆలోచన చేయండి. ప్యాసివ్ ఇన్కమ్ పెంచుకోండి. ఇన్కమ్ పెంచుకొని మీరైనా మొబైల్ కొనండి, అది కూడా 50,000 60,000 కాదు, మీకు ఎంత అవసరమో ఒక 15,000దో ఫోన్ కొనుక్కోండి. దానికి తగ్గట్టు ఈఎంఐ ఉంటుంది, ఫ్యామిలీ రన్ చేయడానికి ఇబ్బంది కూడా కాదు. ఈ రోజుల్లో అదే తప్పు చేస్తున్నారు. తక్కువ జీతంలో కాస్ట్లీ ఫోన్ కొనేసుకొని ఆ ఈఎంఐ కట్టలేక, ఇంట్లో బాధ్యతలు తీర్చలేక డిప్రెషన్లో పోయి హెల్త్ పాడు చేసుకుంటాం. అలా కాకుండా మీరు ఒక ప్రణాళిక వేసుకోండి, దానికి తగ్గట్టు మూవ్ అవ్వండి, అందరు హ్యాపీగా ఉంటారు. దీన్ని బేస్ చేసుకునే నేను మీకు ఒక మంచి కథ చెప్తున్నాను. చాలామంది అనుకుంటారు హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎలా అని ప్రయత్నిస్తుంటారు. మనకు కష్టం లేకుండా, ఒక్క కష్టం కూడా లేకుండా ఉండాలని ప్రయత్నం చేస్తుంటారు. అలా అని ఒక అతను ఏం చేస్తారంటే ఇలానే వెళ్తుంటాడు. ఇది ఎవరిని అడగాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అంటే ఏం చేయాలని ఎవరిని అడగాలని వెళ్తుంటాడు. అక్కడ ఒక ఋషి సాధు కనిపిస్తాడు. అతను అడుగుతాడు, నేను ఎప్పుడు కష్టం లేకుండా సంతోషంగా హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను, ఏం చేయాలంటే అతను అంటాడు, నాతోని రా అని అతనితో తీసుకెళ్తాడు. తీసుకెళ్తుంటే ఒక పెద్ద రాయి ఉంటుంది, ఆ రాయి ఎత్తుకోమంటాడు. ఆ రాయి ఎత్తుకొని ఆయన నాతో రమ్మంటాడు. ఇక ఆయనతో అతను వెళ్తుంటాడు వెళ్తుంటాడు. కొంచెం దూరం పోగానే ఆ రాయి బరువు కొంచెం బరువు ఉంటుంది కదండి, కొంచెం దూరం వరకు బాగున్న తర్వాత బరువు అవుతుంటే అతను ఏం చెప్పలేక అలానే భరిస్తుంటాడు. భరిస్తుంటే భరిస్తుంటే చూసి ఆ సాధు చూసి ఏమైందంటాడు. ఏం లేదండి అంటాడు. ఎందుకంటే ఏమని అనుకోగలని. కొంతసేపు తర్వాత ఇలా చాలా బరువు అయిపోతుంది, అతను కింద పెట్టేస్తాడు. ఏమైందంటే చాలా బరువు ఉంది. మరి ఆ సాధు అంటాడు అతను, నువ్వు బరువు భరించలేనప్పుడు నువ్వు బరువు గురించి ఎందుకు ఆలోచన చేస్తావు? నువ్వు బరువును ఎందుకు ఇన్వైట్ చేస్తావు? నీ శరీరం ఎంత బరువు మోస్తుందో దాని తగ్గట్టే ఉండాలి అని అంటాడు. దీనివల్ల మీరు ఏం నీతి నేర్చుకున్నారు? మన కెపాసిటీ ఎంత ఉందో, మనం ఎంత చేయగలమో అంతే చేయాలి. తక్కువ డబ్బులు పెట్టుకొని జీతం పెట్టుకొని నెలకు 4,000 5,000 కట్టేంత మనం వస్తువులు కొనుక్కుంటే కట్టలేక ఇబ్బంది కదా. లేకుంటే ఇన్కమ్ పెంచుకోండి. ఆన్లైన్ కోర్సెస్ చాలా వస్తున్నాయి. మీకు వీక్లీ ఆఫ్ దొరికితే ఇప్పుడు నేర్చుకోండి ఆన్లైన్లో. ఎప్పుడైనా పార్ట్ టైంగా చేసుకోండి, నైట్లను ఎప్పుడు మీకు టైం దొరికినప్పుడు. అంతేగాని చాలామంది ఏం చేస్తారు, 1,00,000 రూపాయలు జీతం ఉన్నాడు కూడా ఏం చేస్తున్నాడు, కాస్ట్లీ కారు కొంచెం మంత్లీ ఎంతో ఒక 25,000-30,000 కట్టేంత కట్టేసి ఆ పెద్ద పెద్ద 15 లక్షలు 20 లక్షలు కారు కొనేస్తుంటున్నారు. అది కూడా తప్పే. ఎందుకంటే 1,00,000 రూపాయలు జీతం వస్తుంది కరెక్టే, కానీ ఒక సేవింగ్స్లో పెట్టండి. సేవింగ్స్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ చేయండి. మ్యూచువల్ ఫండ్స్ అవి చాలా ఉన్నాయి, చూసి మంచి డాక్యుమెంట్ చదివి మంచి కంపెనీ ఏదో ఇన్వెస్ట్ చేసి డబ్బుల్ని డబల్ చేయడానికి ప్రయత్నం చేయండి. దాన్ని ఖర్చు పెట్టడం కాదు. ఖర్చు పెట్టడం ఏం గొప్ప కాదు, ఖర్చు పెడితే అంతే. మన స్థాయికి తగ్గట్టు మనం నడుచుకుంటే జీవితం హ్యాపీగా ఉంటుంది. సంతోషం ఎక్కడా మనకు మజాల్లో దొరకదు, మనమే సృష్టించుకోవాలి. అర్థమైందా మీకు? మనం సంతోషం ఉండాలంటే మనకు వచ్చే డబ్బుల్లా మనం ఎంత ఖర్చు పెట్టుకోవాలి, మన ఫ్యామిలీకి ఎంత ఖర్చు పెట్టాలి, మనం కొనే వస్తువు ఎంత ఉంది, మనం ఎంత కట్టగలం అన్నట్టు మనం మైండ్లో పెట్టుకొని మనం నడుచుకుంటే ఎటువంటి ఇబ్బంది రాదు. ఎప్పుడు అందరు సంతోషంగా, మన కష్టం అనేది మన దగ్గర రాదు. నేను చెప్తున్నా మీకు, అంతే కదా. మనమే ఆ కష్టాన్ని సృష్టించుకొని, కష్టం ఎందుకు వస్తుంది, కష్టం లేకుండా ఎలా బతకాలి, సంతోషంగా ఎలా ఉండాలంటే ఆ కష్టాన్ని మనమే ఇన్వైట్ చేసి మనమే హ్యాపీనెస్ గురించి వెతికితే మన దగ్గరనే హ్యాపీనెస్ ఉంది. మనం అనుకుంటే హ్యాపీనెస్ తీసుకురాలేమా? చెప్పండి మీరే. తక్కువ డబ్బు జీతంతో మనం బతుకుతూ గొప్ప గొప్పలకు పోతే ఏంటి అర్థముందా? అందుకనే నేను మీ కథ చెప్పాను. మన బరువు ఎంతనో, మన బరువు ఎంత మోయగలుగుతామో, ఎంతసేపు మోయగలుగుతామో అంతే మోయాలి.
మీరు ఎక్కువ బరువు మోస్తే ఏమవుతుంది? కొంతసేపటికే మీరు దాన్ని కింద పెట్టాల్సి వస్తుంది. మరి అంతే కదా. ఈ కథ చెప్పింది కూడా నేను మీకు దానివల్లే. అందుకని కాస్ట్లీ కాస్ట్లీ వస్తువులు కొనేసి కట్టలేక ఇబ్బంది పడి డిప్రెషన్లో పోయి హెల్త్ పాడు చేసుకుంటే ప్రయోజనం ఉందా? ఇంకా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుంది, అంతే కదా. ఇంకా ఫ్యామిలీ రోడ్లు వస్తుంది. అది అవసరమా మనకు? మనం హ్యాపీగా ఉండాలి, ఒక అప్పు లేకుండా. అప్పు ఏంటి? అప్పు చాలా మంది ఇచ్చేస్తారు, కానీ తర్వాత కట్టడంలో మనకు తెలుస్తుంది. అవసరమా అప్పు? అప్పు లేకుండా చాలా మంది బతకలేరా? మన ఇన్కమ్ పెంచుకోండి. ప్యాసివ్ ఇన్కమ్ చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. ఎలాంటి ఇన్కమ్ ఉందంటే మనం పడుకున్నా మనకు ఇన్కమ్ జనరేట్ అవుతుంటుంది, అలాంటి ఇన్కమ్ ఉంది. మీరు ఆన్లైన్లో మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, చాలా ఉంటాయి ఫ్రీ కోర్సెస్. నేర్చుకోండి, నేర్చుకొని మీరు చేయండి. ప్యాసివ్ ఇన్కమ్ పెంచుకోండి. మీరు ఏమైనా వస్తువులు కొనండి, కానీ వచ్చే జీతంలోనే అన్నీ కొనేసుకొని కట్టలేక ఇబ్బంది పడి హెల్త్ పాడు చేసుకొని డిప్రెషన్లో పోయి, చాలా డేంజర్ డిప్రెషన్ అంటే అది మనిషి ప్రాణానికే ముప్పది. అందుకని అవసరం లేదు మీకు. అందరికీ చెప్తున్నాను, మీకు ఎంత జీతం వస్తుంది దాంట్లోనే మీరు అది చేయండి, ఎక్స్ట్రా ఇన్కమ్ పెంచుకోండి, అప్పుడు వస్తువులు కొనండి. ఇప్పుడు ఎవరికైనా 10-15 వేలు జీతం వస్తుండే వాడు 60-70 వేలు ఫోన్ అన్ని ఫీచర్స్ ఉన్నాయి అవసరమా? అన్ని ఫీచర్స్ ఎందుకు? మినిమం వాట్సాప్ వాడతారు, యూట్యూబ్ చూస్తారు, అది సరే జనరల్గా కాల్ చేయడం, మినిమం ఫీచర్స్ ఉంటే చాలు. హార్డ్లీ 10 నుంచి 15 వేలు లోపట్నే మంచి మంచి ఫోన్లు వస్తున్నాయి, అవసరమా? తర్వాత ఇంట్లో అవి ఇవి అవసరం లేని వస్తువులు ఎందుకు? మనకి మెయిన్ మెయిన్ మన ఫ్యామిలీ రన్ అవడానికి ఏమేమి వస్తువు కావాలో అదే తీసుకోండి. మీరు ఇన్కమ్ బాగా పెరిగితే దానికి తగ్గట్టు మీరు ప్లానింగ్ వేసుకోండి. అంతేగాని మీరు అన్ని కొనేసుకొని కట్టలేక, ఈఎంఐ కట్టలేక నలుగురికి గొప్పలు చూపించడం కాదు. ఈ రోజుల్లో గొప్పలు చూపించే ఛాన్సే లేదు. ఎందుకంటే చాలామంది అందరు చాలా ఏదో ఒక ప్రాబ్లం ఉన్నాడు. మెయిన్ ఫైనాన్షియల్ ప్రాబ్లంతో మనిషి డిప్రెషన్లో పోయి ప్రాణాలకే ముప్పు తెచ్చుకుంటాడు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, మీ ఉన్న ఇన్కంలో మీరు ఇన్కమ్ పెంచుకొని తర్వాత మీ బడ్జెట్ ఏంటి చూసి మీరు ఖర్చు పెట్టుకోండి, అంతే. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం వల్ల చాలామందికి ఎలా చేయాలి, ఇప్పుడు నేను చెప్పాను కదా, కథ చెప్పాను కదా, దానివల్ల ఎలా చేయాలి ఏంటి అని సతమతం అవుతుంటారు. అలా కాకుండా మీరు షేర్ చేస్తే ఈ వీడియో చూసి కొంత కొంత వాళ్ళకి హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు ముందు ముందు నేను ఎలాంటి వీడియో పెడుతున్నానో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను అన్ని మంచి వీడియోలు పెడతాను, మనిషికి ఉపయోగపడే అందరికీ కామన్ మ్యాన్ నుంచి పెద్ద కోటీశ్వరు వరకు అందరికీ ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం లేని వాళ్ళు ఎవరు లేరు. 10 రూపాయలు సంపాదించే వాడి నుంచి 10 కోట్లు సంపాదించే వరకు ప్రాబ్లం ఏదో ఒకటి ఉంటుంది. అందుకని ఎవరికో ఏదో నా వల్ల ఏదో కొంచెం లాభం అయిందంటే, బెనిఫిట్ అయిందంటే సంతోషం. అందుకని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియో మనం చూడాలనుకుంటున్నారు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది, అరే ఫలానా వాళ్ళకు ఎలాంటి వీడియో అవసరం, ఈ ఇబ్బందులు ఉన్నారు అని నాకు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అలాంటి వీడియో చేస్తాను. ఇంతసేపు మీరు నా వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks. నమస్తే.